బాలల దినోత్సవం సందర్భంగా శుక్రవారం రెడ్ క్రాస్ సొసైటీ ఆఫీసులో రెడ్ క్రాస్ సొసైటీ తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఎన్ కృష్ణ సింధూరి సహకారంతో అనారోగ్య చిన్నారులకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ డాక్టర్ జి తరుణ్ హాజరై మాట్లాడుతూ చైర్మన్గా ఎన్నికైన తర్వాత మొదటి కార్యక్రమంలో ఇలా చిన్నారులకు పౌష్టికాహారం అందించడం వారి ఆరోగ్యానికి సహకరించడం సంతోషంగా ఉందని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా మేనేజ్మెంట్ కమిటీ కోశాధికారి డాక్టర్ జి మహాలక్ష్మి సభ్యులు ఎం పద్మావతి బల్లా శ్రీనివాసరావు బోను రామకృష్ణ జిల్లా సమన్వయకర్త పి రాంబాబు పిల్ల నాగపద్మ ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్సు పాల్గొన్నారు మెడిసిన్స్ అన్ని టైం టు టైం తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు మా